రికార్డులో చెప్తున్నా, విషం కక్కడం అనకూడదు దాన్ని.
ఇంకో ఇంకొక అంశం చింతా గారు, ఒక గంట టైం ఇస్తే మొత్తాన్ని లేపేస్తా అనేటువంటి వ్యక్తులు, వైసీపీ జెండా అడ్డం పెట్టుకుని చలాయించినటువంటి వ్యక్తులు, నాకు జనసేన వల్ల తెలుగుదేశం వల్ల ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కావాలని చెప్పేసి ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నారు. అంటే దేనికి? అంటే వైసీపీ ఓటమిని వారు ముందుగానే గెస్ చేశారా లేకపోతే
అంటే ఈ రౌడీ పోకడ ఒక పార్టీకి కాదండి, ప్రతి పార్టీలో ఉన్నాయి.
వైసీపీలో ఉందా లేదా?
చెప్తున్నాను నేను, చెప్పండి, కంప్లీట్ చేయనండి. జీవిత రాజశేఖర్ చిరంజీవి రాజకీయాలకు పనికిరాడంటే వాళ్ళ అభిప్రాయం చెప్పారు వాళ్ళు. భీమవరంలో అంటే నర్సపూర్ బండి దిగంగానే ఎంటాడి ఎంటాడి హత్యాయత్నం చేశారు.
హత్యాయత్నం పెద్ద పేరు పెట్టారు.
కేసు ఏ కేసు యాతం నాగేష్ మీద హత్యాయత్నం కేసు ఉంది.
అసలు హత్యలే చేసిన వాళ్ళ మీదనేమో ఎవరు మాట్లాడరు.
కాదండి, నేను చెప్తున్నా. అరే నేను ఒక వార్డు మెంబర్ లేదు, పార్టీ పెట్టి పది రోజులు కాలేదు, ఒక వార్డు మెంబర్ లేకుండానే ఆ స్థాయిలో ఉన్మాదం చేసేవాళ్ళు అన్ని పార్టీల్లో ఉంటారంటున్నాను నేను. ఈ పార్టీ ఆ పార్టీ అయిన దానికి మినహాయింపు కాదు, అన్ని పార్టీల్లో ఉన్నారు, అన్ని పార్టీల్లో
అందులో కొన్ని పార్టీలు ఎక్కువ ఉంటారు.
అధికార పార్టీకి ఎక్కువ ఉన్నారు అని ఒప్పుకున్నారు.
ఉన్నారు. వార్డు మెంబర్ లేకుండా పార్టీ పెట్టి పది రోజులు ఒకరు ఒక అభిప్రాయం చెప్తే వాళ్ళ మీద దాడా. ఇప్పుడు ఎవరు కరెక్ట్?
ఆ రోజు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
నేను ఏ పార్టీలో లేను, రైల్వే ఎంప్లాయీ అప్పుడు. జీవిత రాజశేఖర్ మాట కరెక్ట్ అయిందా అబద్ధమైందా ఈ రోజున? చిరంజీవి ఏం చెప్తాడు?
సరే వా
సినిమా వాళ్ళు రాజకీయాలకు పనికిరారంటారు. వాళ్ళు చెప్పిందా కరెక్ట్ అయిందిగా ఇప్పుడు.
సరే అందరూ అలా ఉండరండి, తీసేయండి. ఫైనల్గా కంక్లూజన్ ఇవ్వండి చింతా గారు, ఏమంటారు మొత్తానికి?
ఈ సాయంత్రం ఎగ్జిట్ పోల్స్తో ఊపు ఎటుందనేది తెలిసిపోతుంది.
సో
ఊపు వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటుంది. కూటమి వాళ్ళు ఏమంటున్నారు, మేము exit polls నమ్మమని అంటున్నారు.
అంటే మరీ మీరు ఇచ్చిన నాకైనా సరే నేను కూడా చూశాను, అద్దంకిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఇస్తే నేను షాక్ అయిపోయాను.
నిడదవోలులో గెలుస్తున్నారు ఇచ్చారు. మరి నిడదవోలు ఎక్కడ గెలుస్తారు ఆయన?
మనోహర్ ఓడిపోతారని చెప్పి కూడా ఇచ్చారు.
తెనాలి మనోహర్ గారికి మైనస్ ఇచ్చారు.
కొన్ని చోట్ల ప్లస్ ఇచ్చారు, కొన్ని చోట్ల మైనస్ ఇచ్చారు. అన్ని సర్వేలు దాదాపు వన్ ట్వంటీ అరౌండే ఉన్నాయి.
రాజమండ్రి పురంధేశ్వరి గారు ఓడిపోతారని ఇచ్చారు. కానీ చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
సార్ గెలుస్తారా ఏంటి?
చూడండి చూడండి ఏమైందో. సరే సార్ మా టైం వచ్చిందా?
యా
సరే సార్ చెప్పిన దాంట్లో మళ్ళా ఒకటి, ఇప్పుడు కార్పొరేట్ బీసీలకి ప్రేమ, ఎన్ని కార్పొరేషన్లు, యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చి కనీసం కుర్చీలు కూడా లేని వాళ్ళకి హోదా లేని మనం చూసాం.
కుర్చీలు ఇచ్చినట్టున్నారు. తర్వాత కారుకి బోర్డు పెట్టుకోవటానికి ఒక అవకాశం ఉంది.
పెట్టుకో అంతవరకే వాళ్ళు ఆయిల్ వాళ్ళు కొట్టించుకున్నారు, సరే తీసేయండి. సరే ఎస్సీలు సబ్ ప్లాన్లు దాదాపు మా మరలిచారని చెప్పి వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు, పక్కన పెట్టండి. తర్వాత కాపుల గురించి ఆయన వచ్చాడు. Single largest community in the state of Andhra Pradesh. కాపుల్లో చైతన్యం వచ్చింది. ముద్రగడ ఉద్యమ నాయకుడిని కూడా తీసుకొచ్చి మీ పక్కన చేర్చుకున్నారు. ఆయన చేత కూడా తిట్టించి నేను ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటాను, నిన్ను తన్ని తరమకపోతే పిఠాపురం ప్రజలు నిన్ను ఓడించకపోతే అన్నాడు. పిఠాపురం ప్రజలు ఇప్పుడు గెలిపించబోతున్నారు.
మరి ఇప్పుడు ఆయన సర్లేండి, ఆయన పెద్ద ఆయన వదిలేసేయండి, వదిలిపోయారు.
దాన్ని ఏమంటారు? సరే పెద్ద ఆయన మనం పెద్ద ఆయన దాని గురించి అసలు మాట్లాడు. ఆయన ఏదో తెలియక వైసీపీ ఇదిలో చేశాడు.
ఆయన చేసిన నాళ్ళు చాలా పోరాటాలు చేశాడు, త్యాగాలు చేశాడు.
ఆయన అసలు మనం ఎప్పుడు కాదనలేనిది. అవసరమైతే పవన్ కళ్యాణ్ గారు రేపు వాళ్ళ అమ్మాయికి చెప్పినట్టుగా ఎలక్షన్లో గెలిచిన తర్వాత ముద్రగడ గారు ఇంటికి వెళ్ళినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
అవును ఖచ్చితంగా.
సరే వాళ్ళు ఎవరో చెప్తే అంత పిల్లడేం కాదు.
అవును,
ఆయన చంద్రబాబు గారు చెప్పారు వెళ్ళొద్దని చెప్పి ఆగిపోయాడని చింతా గారు చెప్తున్నా ఆయన ఆయన ప్రచారం చేస్తారు, ఆయన పిల్లాడేం కాదు.
ఇవన్నీ ఇదే ప్రచారం పది సంవత్సరాల నుంచి.
ఒకపోతే ఆయన ఏమన్నాడు, పద్దెనిమిది పంతొమ్మిది ఇచ్చారు, ముప్పై ఒకటి ఇచ్చారు, ముప్పై ఒక్క సీట్లు ఇచ్చి గౌరవించారు అంటున్నారు. మరి అదే సమయంలో నలభై రెండు మంది రెడ్లకు ఇచ్చింది, ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ప్రభుత్వ సలహాదారుల్లో కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ మీరు ఇచ్చినప్పుడు
వారిని ముప్పై ఒకటి ఇచ్చే మాట మాట్లాడండి మీరు, ముప్పై ఒకటి ఇచ్చి మాట్లాడండి మీరు, వేరే మాట మాట్లాడకూడదు, మీరు మాట్లాడే అర్హత లేదు.
మీరు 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 సరే ఓకే, మీకు ఎట్లా ఉంటుంది?
ముప్పై ఒకటి ముప్పై రెండు ఇచ్చి మాట్లాడండి.
మధ్యలో వద్దండి, చెప్పే చెప్పేదండి.
చింతా గారు ఒక విషయం చెప్తానండి, కూటమిలో కాపులకు ఇచ్చిన సీట్లన్నీ కూడా ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్న సీట్లే.
ఇక్కడ ఓడిపోయి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాపులకు ఇచ్చిన సీట్లు అనేక సీట్లు చిత్తు చిత్తుగా ఓడిపోయే సీట్లు ఉన్నాయి.
సరే ఇక్కడ ఇక్కడ ఇంకోటి సార్ ఇంకోటి సార్ నలభై నలభై రెండు మంది రెడ్లకు ఇచ్చుకున్నారు.
సరే చూద్దాం.
ప్రభుత్వ సలహాదారులు కూడా ఎయిటీ పర్సెంట్ రెడ్డి సమాజ వర్గమే, మీకు తెలిసిన అంశమే. సరే పక్కన వాళ్ళ ఇష్టం నడిపించారు.
వాళ్ళే కష్టపడి వాళ్ళ డబ్బులు పెట్టి పార్టీని నిర్మించుకుంటే వాళ్ళకే ఇస్తారు, మరి ఎవరికి ఇస్తారు?
రైట్. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మీకు ఈ అంటే మీకు మంత్రి ఎమ్మెల్యేలు ఇచ్చినంత మాత్రాన, నువ్వు మంత్రులు ఇచ్చినంత మాత్రాన ఈ కాపు జాతికి ఒరిగేది ఏమైనా ఉందా? అసలు రిజర్వేషన్ ఇవ్వన్నారు.
ఏముంది?
రెండు వేల నాలుగులో మీ మేన నాన్నగారు మేనిఫెస్టో పెట్టాడు. రెండు వేల తొమ్మిదిలో ఏం చేశారు? తరతరాలుగా కాపులు ఓటు బ్యాంకు ఇరవై ఐదు శాతం ఉపయోగించుకుంటూ ఉంటే యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రాయి వచ్చేయండి, మిగతా కులాలు కలుపుకొని అన్నాడు పవన్ కళ్యాణ్.
మీ మేనిఫెస్టోలో ఉందా కాపుల రిజర్వేషన్?
చెప్పాడు చెప్పాడు వద్దండి, ఆయన బహిరంగ సభలో చెప్పారు రిజర్వేషన్ ఇస్తామని.
కూటమి మేనిఫెస్టోలో ఉందా? కూటమి మేనిఫెస్టోలో ఉందా? కాదండి, కూటమి మేనిఫెస్టోలో ఉందా?
చంద్రబాబు ఏమంటే మధ్యలో ఆయన డిస్కషన్ వద్దు.
చింతా గారు,
ఒకటే మాట, కూటమి మేనిఫెస్టోలో ఉందా?
చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో అసెంబ్లీలో ఆమోదం అనేది తెలియజేశాడు. అసెంబ్లీలో ఎమ్మెల్యే చేసి సెంట్రల్కి పంపించాడు.
దేంట్లో? ఈ ఈడబ్ల్యూఎస్ లో నుంచి పది ఐదు శాతం అంట.
అది ఈడబ్ల్యూఎస్లో టెన్ పర్సెంట్లో మీ రాష్ట్రం మీ చేతిలో ఉంది, ఐదు శాతం ఇవ్వమండి సెంట్రల్ చెప్తే ఐదు శాతం మేము ఇవ్వనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సుప్రీంకోర్టు ఒప్పుకుంటుంది దాన్ని?
కాపులో సార్ ఇప్పుడు ముద్రగడ చేసిన సార్ ఇంకొక వ్యక్తిని చేసినా ఎంతమంది చేసినా
సుప్రీంకోర్టు నిలబడదు అది. సుప్రీంకోర్టు నిలబడే చట్టం తీసుకొచ్చి
కానీ ఇక్కడ నాకు ఒక డౌట్ చందు గారు,
నైంటీ పర్సెంట్ బ్రహ్మనాయుడు గారు నైంటీ పర్సెంట్ ఈ ఎలక్షన్లో కాపులంతా పవన్ కళ్యాణ్ అమ్మట నిలబడ్డారు.
ట్వంటీ వన్ సీట్స్లో మాత్రమే, ట్వంటీ వన్ సీట్స్లో మాత్రమే.
నైంటీ పర్సెంట్ ఆయన ట్వంటీ వన్ అనుకుంటున్నాడు, ట్వంటీ వన్లో పద్దెనిమిది సీట్లు పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు.
అరే కూటమిలో
ఓటు పోలరైజేషన్ ఫస్ట్ టైం యాభై సంవత్సరాల చరిత్రలో కమ్మ నుంచి కాపుకు పోలరైజేషన్ అయింది, కాపు నుంచి కమ్మకు పోలరైజేషన్ అయింది.
ఫలితాలు చూస్తాంగా, ఫలితాలు చూస్తాం.
చూద్దాం కదా, ఎందుకు తొందర ఎందుకు అంటే మీరు రిజర్వేషన్ ఇవ్వమని చెప్పి కాపుల్ని చేతికర చేతికరించిన
అదే అదే అంటే
ఇప్పుడు ఇప్పుడు
మీకు
కాదు కాదు అంటే
అది కాదు
ఆశీర్వదిస్తారా?
అది ఇదే నయవంచన,
ఇదే ఇరవై ఐదు శాతం ఉండి
చందు గారు, చందు గారు ముద్రగడ పద్మనాభం గారిని మోసం చేసినట్లు కదా,
నయవంచన కాదు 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 కాదు.
మోసం చేశారు పాపం ఆయనకి.
అరే
ఆయన మాజీ ఎంపీ, మంత్రి, వాళ్ళ కొడుకు కన్ఫ్యూజన్లో
ఆయన్ని ఆయన కన్ఫ్యూజన్లో పడేశారు చివరికి వచ్చేసరికి.
అరే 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 అరే
పడేశారు. తీసుకొచ్చే కాపు కార్పొరేషన్ చైర్మన్ చేశారు తిట్టించడానికి.
ఎందుకు తెచ్చారు అసలు? తెచ్చినప్పుడు తెచ్చినప్పుడు ఆయనకి వనరులు సమకూర్చి ఏదో ఒక పార్లమెంట్ స్థానం ఆయన కేటాయించాలి, అది కూడా లేదు.
పవన్ కళ్యాణ్ సార్ మీకు కూడా తెలియదు సార్, ఎవరిని తిట్టించడానికి సార్? అది కూడా లేదు. ఆయన దశాబ్దాల గారి అనుభవం, ఆయనకున్న ఆస్తులు కరగదీసుకున్నాడు కాబట్టి ఎవరి దగ్గర రూపాయి తీసుకునేవాడు కాదు.
అవును అవును అవును, అందులో నో డౌట్.
ముద్రగడ వ్యక్తిత్వాన్ని ఎవ్వరు కూడా ఇది లేదు అన రెచ్చగొట్టారు.
ఆయన రెచ్చగొట్టారు, ఆయన బ్రెయిన్ వాష్ చేశారు.
ఎప్పుడు రాని పరుష పదజాలంతో ఆయన్ని మాట్లాడిచ్చారు పవన్ కళ్యాణ్ తిట్టించడానికి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ బ్యాలెన్స్ తప్పలా.
లేదు,
ఆయన ఒక నాయకుడిగా చూశాడు, వాళ్ళ కూతుర్ని కూడా గౌరవించాడు. ముద్రగడ గారు అన్ని మాటలను ఒక్క మాట కూడా అనలేదంటే అర్థం చేసుకోండి.
ఇక్కడ అబ్బాబా చెవులో రక్తాలు కారుతున్నాయండి బాబు.
ఆయన విషయం పక్కన పెట్టండి సార్. ఇక్కడ రక్తం ఆయన కారుతుంది, కారుతానే ఉంటుంది.
జూన్ జూన్ నాలుగు తర్వాత రోజు గారిద్ది.
రోజు కాదు, అది పక్కన పెట్టండి. ఇక్కడ ఏంటంటే ఇరవై ఇరవై ఐదు శాతం ఉన్నాయి సార్.
జూన్ నాలుగులో మీకు ఎక్కడ నవరంధ్రాల నుంచి కాలుతాయి, మీకు నవరంధ్రాల నుంచి కాలుతాయి.
ఒకటి సార్, అధికారం ఏ ఇద్దరి చేతిలో ఉండకూడదు. త్రీ పర్సెంట్ ఉన్న వాళ్ళ చేతిలో, ఎనిమిది శాతం ఉన్న వీళ్ళ చేతులు కాదు. ఎనభై తొమ్మిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్ కూడా అధికారం పాలు పంచుకోవాలంటావు.
సమాధానం చెప్పే టైం ఉందా లేదా?
దాంట్లో ఎయిటీ నైన్
ఉందండి, ఉంది, ఇస్తాను ఇస్తాను.
ఉంటే లేదు.
పర్సెంట్ సప్రెస్డ్ గ్రూప్స్ ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారు రావటం కూడా మీకు ఇష్టం
ఆయన సమాధానం చెప్పాలిగా, ఇంకా నాలుగు నిమిషాలు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
లేదు, ఇష్టం లేదు. ఇక ఏంటంటే ముసలి కన్నీరు అంటారు, ఏదో కాపులకు చేసినట్టు భావన. అస్సలు కాపులను మోసం చేసి సంవత్సరానికి రెండు వేల కోట్లు, ఐదు రోజులు పదివేల కోట్లు ఇస్తానని ఇచ్చింది మూడు వేల కోట్లే. ఏదో కాపు నేస్తామని చెప్పి కాపు నేస్తామే కదా, అందరికి ఇచ్చారు. అయ్యి కాపు మహిళలకేమి ఇవ్వలా, కాపు పిల్లలకి విద్యాదీవెన అన్నారు, అది కూడా ఆఫ్ చేశారు. విదేశీ విద్యాదీవెన కాపులకి ఏం చేశారు? కాపు కార్పొరేషన్ పదివేల కోట్లతో ఐదు వందల తొంభై ఐదు కళ్యాణ మండపాలు, స్టడీ సర్కిళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేసి మొత్తం ఈయన వచ్చి రద్దు చేశాడు కాపులకి. కాపుల మీద ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? కాపులు కరివేపాకులా ఉపయోగించుకుని వదిలేశాడు. అందుకనే కాపులు నైంటీ పర్సెంట్ సాలిడ్గా ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా మొత్తం పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు.
Right right right
కూటమికి ట్రాన్స్ఫర్ అయ్యే మొత్తం అటు రాయలసీమలో బలిజలు కావచ్చు, కోస్తాలు కావచ్చు, నైంటీ పర్సెంట్ కంప్లీట్గా కాపులు కంప్లీట్గా టీడీపీకి బీజేపీకి ట్రాన్స్ఫర్ అయినాయి.
ninety percent transfer అయినాయి అంటారు చింతా గారు, చింత రాజశేఖర్ గారు.
ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో ఉన్న పది శాతం కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం. ఆ చట్టంలో నుంచి ఐదు శాతం కాపులకు రిజర్వేషన్ ఇస్తా అంటే సుప్రీంకోర్టుకి వెళ్తే గెట్అవుట్ అంటారు. కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం కాలరాయడానికి వీల్లేదు. ఏం చేస్తారు మిగతా ఓసీ కులాలు, వైశ్యాసు, బ్రాహ్మిన్స్, రెడ్డిస్, కమ్మలు వాళ్ళందరూ ఊరుకుంటారేంటి? ఇది ఈడబ్ల్యూఎస్ పేదలు అందరికీ, కాపులకు ఫైవ్ పర్సెంట్ వీళ్ళు తీయడానికి లేదన్న. అంటే చంద్రబాబు నాయుడు చేసిన నయవంచనని నమ్మమంటారా? ఇది చట్టంలో నిలబడదని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టా? ఇది చట్టంలో నిలబడదు కాబట్టి నేను ఇవ్వను అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ కాదు. జనాభా ప్రాతిపదికన పది శాతం ఐదు శాతం ప్రభుత్వం ఇవ్వచ్చు, ఈ అగ్రవర్ణాలు పేదలకు ఇవ్వచ్చు.
ఇవ్వకూడదు.
జనాభా ప్రాతిపదిక ఇరవై ఐదు శాతం కాపులు ఉన్నప్పుడు ఎందుకు ఎవరు మీరు?
అరే ఏమంటారండి?
గతంలో చంద్రబాబు ఇచ్చే మీరు ఎందుకు?
అగ్రవర్ణాల పేదలకి, అగ్రవర్ణాల పేదలకి, అన్ని అగ్రవర్ణాల వాళ్ళకి
కాపులు కరివేపాక ఎప్పుడు ఉపయోగించుకోవడానిక? అగ్రవర్ణాలు పేదలంటే పేదలు కదా, కాపులు కాపులు పేదలు కదా. రిక్షా బండ్లు పిల్లలు రోడ్డు వైపున చేసుకోవట్లేదా?
అంటే వాళ్ళకి లేదా? వాళ్ళకి లేదా? పది శాతం ఇస్తున్నారు.
ఈయనేం చెప్తారు కాపుల గురించి, కాపు చరిత్ర గురించి?
మీరేం మాట్లాడతారండి? ఊరుకోండి, ఊరుకోండి.
ఊరకనే చెప్తారు మీరు. కాపుల గురించి చెప్పేటోళ్ళు మాట్లాడాలా?
చట్టంలో చట్టంలో నిలబడి దొంగ నాటకాలు ఆడుతుంటే దొంగ నాటకాలు నమ్మమంటారేంటి?
అసలు మీరేంటి చేసేది? కాపులకి దొంగ నమస్కారాలు చేసి కాపులకి ఏదో ఇచ్చినట్టుగా చేసి ఏం చేశారు?
దొంగ నాటకాలు ఆడుతున్నారు చంద్రబాబు నాయుడు. దొంగ నాటకాలు ప్రజలు నమ్మరు.
కాపులు తీవ్ర అన్యాయం చేసిందే వైసీపీ పార్టీ మాత్రమే. కాపులకు ద్రోహం చేశారు.
పాపులకి కాపులకి కాపు నా టైమా ఆయన టైమా?
కాపు కార్పొరేషన్ పదివేల కోట్లు అన్యాయం చేశారు. కాపులు మోసం చేసింది వీళ్ళు.
అది
మీకు ఎలా అధికారిస్తారండి మళ్ళా?
రైట్, చందు గారు, చింత
ఎవరి టైం అది?
మరి ఆయన గురించి మాట్లాడతారు మీరు.
చింత గారు చింత గారు చింత గారు సరే, కా రిజర్వేషన్ అంశం తీసేయండి.
ఇక్కడ ఇక్కడ కాపులు కాపులు కమ్మోళ్ళు నమ్మట్లేదు కాబట్టి, టీడీపీ నమ్మట్లేదు కాబట్టి జనసేన పెట్టించాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేత.
అది ఆయనకి అర్థమైపోయింది.
నమ్మట్లేదు కాబట్టి
చింత గారు, ఈ ఈ ప్రచారాలు ఇవన్నీ తీసేయండి.
అదే అదే లేకపోతే ఏంటంటే ఇరవై నువ్వు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే కాపులకి ముప్పై రెండు ఇవ్వు, వైసీపీ
ఇవన్నీ ఒకటి గుర్తుపెట్టుకోండి, టీడీపీ జనసేన రెండు ఈరోజు చాలా సఖ్యతగా ఉంటున్నాయి,
సరే సరే
బ్రహ్మాండంగా ఉన్నాయి,
అర్థమైందా?
ముప్పై రెండో సీట్ ఇచ్చి మాట్లాడాలా కాపుల గురించి ప్రేమ, ముప్పై రెండో సీట్ ఇచ్చి మాట్లాడాలా.
ఇంకో ఇంకో చివరిగా ఒక అంశం ఒక అంశం చింతా రాజశేఖర్ గారు, ముద్రగడ పద్మనాభం గారి చేత స్టేట్మెంట్ ఇప్పించిన వెనక ఎవరున్నారు?
సరే చెప్పండి.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే నేను ముద్రగడ పద్మనాభం రెడ్డిగా పెట్టుకుంటా అన్న మాట వెనక ఎవరున్నారు?
నాకు తెలియదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వారాహి యాత్రలో కొంతమంది కులాన్ని అడ్డు పెట్టుకుని కుల నాయకులుగా ఎదిగారు, కానీ కులానికి ఏమీ చేయలేదనే స్టేట్మెంట్ ఫస్ట్ ఎవరు ఇచ్చారండి?
అంటే అది ఎవరి గురించి ఇచ్చారు?
ఎవరి గురించి ఇచ్చారు?
ముద్రగడ గారి గురించే ఇచ్చారా?
ఎక్కడ ఎక్కడ ఇచ్చారు ఆ స్టేట్మెంట్? ఎక్కడిచ్చారు?
చెప్పండి, ఎక్కడిచ్చారు?
కాకినాడ కాకినాడ ఇంకా ఆయన గురించి అన్నట్టేనా?
అనుకున్నారు సిద్ధ గారు.
అది ఎవరి గురించి మాట్లాడారు మరి? ఇంకొక ఇంకొక పేరు చెప్పండి, ఇంకొక పేరు చెప్పండి.
అంటే కాకినాడలో అంటే ఇంక ముద్రగడ గారి గురించి.
రంగా గారు, రంగా గారు లేరుగా, రంగా గారు లేరుగా, ఎవరి గురించి మాట్లాడారు?
ఆయన అలా ఎదిగారా?
ఎవరు?
ముద్రగడ గారు కాపులను అడ్డం పెట్టుకుని ఎదిగారా? మీరు అనేది అదే అయితే.
పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
అంటే ఆయన తీసేయండి, ముద్రగడ గారు అలా ఎదిగారా?
ఆయన రాసిన లేఖలో ఏముంది? ఆయన రాసిన లేఖలో ఏముంది? నా ఇంటికి వచ్చి నా గడప దగ్గర నిలబడి ఈ మాట అన్నావంటే నన్ను ఉద్దేశించి అన్నావు అని ఆయన లేఖ రాశారు.
మీరు అట్లా.
నేను చెప్పడం కాదు, పద్మనాభం గారి అభిప్రాయం అది.
పద్మనాభం గారు ఎక్కడ ఉంటారు? ఆయన ఉండేది కిర్లంపూడిలో.
కిర్లంపూడి
సో మీరు కిర్లంపూడి పోయో లేకపోతే ఆ కిర్లంపూడి ఉన్న ఆ నియోజకవర్గం పోయో మాట్లాడితే సరే ఆయన అన్నట్టు అనుకోవాలి. కాకినాడ సిటీలో
పత్తిపాటులో అన్నది ఈ మాట ఫస్ట్ పవన్ కళ్యాణ్. మరి ఆయన లేఖ ఎందుకు ఇచ్చారు? అది తెలియదా? నన్ను కాకుండా ఎవరినో అంటే నన్ను నన్ను ఆపాదించుకునే వ్యక్తి ముద్రగడ గారు? ఎవరినో అంటే ఆయన ఆపాదించుకుంటారా ఏంటి? ఆయన రెండు పేజీలు లేఖ ఎందుకు విడుదల చేశారు?
సో మొత్తానికి మొత్తానికి ముద్రగడ గారిని ఈ రొంపిలోకి దింపి ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని అనేక
ఆయన సత్యలతని పాపం పాడు
ఏమండి,
ఇబ్బందులు పెట్టింది.
చేసింది
ఆయన మానసికంగా
మొత్తం కాపులని చెప్పాను కదా, కాపులను బలహీనంగా ఉంచుకుని సవతి తల్ల ప్రేమ చూపించేవాళ్ళు మీకు కరెక్ట్.
మానసికంగా. ఆయన కాపులు బ్రహ్మాండంగా చూసుకున్నారు.
రైట్ రైట్ మొత్తానికి ఏదేమైతేనే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి విడుదలయ్యేటువంటి exit polls ఫలితాలు చూద్దాం.
మీరే మీరే డౌట్ పడాల్సిన అవసరం లేదు.
చూసి దీని మీద మళ్ళీ ఆ ఫలితాల మీద రేపు కూడా చర్చ పెట్టుకుందాం. ఫైనల్గా ఏదైతేనేమి exit polls versus exact polls, exact polls వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా ఆగాల్సిందే.
వెయిట్ చేయాల్సింది.
సాయంత్రం అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీకి రిలీజ్ exit polls ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్ అన్నా పబ్లిక్ ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఆయా